అధికారులను బెదిరించినా వారిపై దాడులు చేసినా తాట తీస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై వైసీపీ నేతల దాడిని ఖండించిన పవన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుడిని పరామర్శించారు. నిందితులకు కఠిన శిక్ష పడేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు.
అన్నమయ్య జిల్లా గాలివీడుకు చెందిన వైసీపీ నేత సుదర్శన్ రెడ్డి దాడిలో గాయపడ్డ ఎంపీడీఓ జవహర్ బాబును ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరామర్శించారు. ఉదయం గన్నవరం నుంచి ప్రత్యేక విమానంలో కడపకొచ్చిన పవన్ రిమ్స్కు చేరుకున్నారు. అక్కడ చికిత్స పొందుతున్న బాధితుడిని పరామర్శించారు. వైసీపీ నాయకుల చేతుల్లో దాడికి గురవుతున్న అధికారుల పరిస్థితి చాలా దీనంగా ఉందని, చాలా మంది చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారని ఎంపీడీఓ జవహర్ బాబు పవన్ దృష్టికి తీసుకొచ్చారు. అన్నింటినీ పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని పవన్ బాధితుడికి హామీ ఇచ్చారు. వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. వైసీపీ నాయకులు ఇంకా అధికార మదంతో వ్యవహరిస్తున్నారని, వారి పొగరు దించి కింద కూర్చోబెడతామని పవన్ హెచ్చరించారు. కూటమి ప్రభుత్వంలో వైసీపీ ఆగడాలు సాగవన్నారు.
ఎంపీడీఓ అంటే ఒక మండలానికి ఉన్నతాధికారి, ఆయన ఆ మండలానికి ఆయన ఒక కలెక్టర్ స్థాయి వ్యక్తి. ఇది ఒక్కరి మీద జరగల, రాష్ట్ర యంత్రాంగం మీద దాడిగా చూస్తున్నాం దీన్ని. వైసీపీ నాయకులకి 11 సీట్లు ప్రజలు పరిమితం చేసినా గానీ ఇంకా అహంకారం చావాలా. అహంకారం తగ్గే వరకు మేము మిమ్మల్ని వదలం. ఇది గత ప్రభుత్వంలా కాదు, ఇది మీ ఇష్టారాజ్యంగా చేస్తాం, మేము కూర్చున్న వ్యక్తులం కాదు. మేము సాక్షాత్తు నేనే ఉప ముఖ్యమంత్రిగా ఉండి నేను తప్పు చేసినా శిక్ష పడాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పిన వాడిని. అలాంటిది మీరు అధికార విధులు నిర్వహిస్తున్న వాళ్ళ మీద దాడి చేస్తే ఏమాత్రం ఉపేక్షించం. అహంకారం తీస్తాం, తోలు తీసి కింద కూర్చోబెడతాం. మీకు ఒళ్ళు ఒక్కొక్కళ్ళకి మీకు ఎక్కడెక్కడ ఉన్నా తెలియట్లా. మీకు ఆధిపత్యపు అహంకారంతో అధికారుల మీద దాడి చేస్తే మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో, ఎలాంటి శిక్ష పడాలో మీకు ఖచ్చితంగా చేసి పెడతాం. మీకు ప్రభుత్వం చాలా త్రికరణ శుద్ధిగా అందరం కూర్చొని మేము కలిసికట్టుగా ఉన్నాం ఇక్కడ. ఇది కూటమి ప్రభుత్వం, ఇది వైసీపీ ప్రభుత్వం కాదు. ఇది మీకు ఎలా చేస్తే, ఎలా నియంత్రిస్తే మీకు కిందకు వస్తారు, మేము చేస్తాం. మీరు గాల్లో విహరిస్తూ ఉన్నారు. 11 సీట్లు వచ్చిన ఇంకా గాల్లో విహరిస్తున్నారు. మొత్తం మీకు ఎలా కిందకి దించాలో మాకు బాగా తెలుసు.
ఎంపీడీఓపై దాడి చేసిన వైసీపీ నేత సుదర్శన్ రెడ్డి గతంలోనూ అనేక మంది అధికారులపై దాడులు చేసిన చరిత్ర ఉందని పవన్ మండిపడ్డారు. న్యాయవాదిగా ఉన్న సుదర్శన్ రెడ్డి ఇలాంటి దాడులు చేసి చిల్లర రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. జగన్ వైసీపీ నేతలను కట్టడి చేయాల్సింది పోయి ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. ఎంపీడీఓ కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, ఇలాంటి ఘటనలను సహించేది లేదన్నారు. పోలీసులే కాదు, జనం కూడా ఇలాంటి ఘటనలపై స్పందించాలని పవన్ విజ్ఞప్తి చేశారు.
ఎవరైతే తప్పించుకొని తిరిగారు ఇంకో 9 మంది, వారిని కూడా పట్టుకోమని చెప్పాం. వారికి తగిన విధంగా కౌన్సిలింగ్ చేయాలి, అలాగే కఠినమైన శిక్షలు పడాలి. మీరు లాయర్లు అయి ఉండొచ్చు గతంలో, మీ చట్టాలు కానీ మీ గతంలో మీ అధికారాలు కానీ ఏవి మిమ్మల్ని రక్షించలేవు, మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు జవహర్ బాబు గారి భార్య భయపడతా ఉన్నారు. మీరు మాట్లాడితే కూర్చొని వాళ్ళ నాయకుడు కూడా మీరు కూర్చొని ముందు ఇవి కరెక్ట్ చేయండి, ఇలాంటివి కరెక్ట్ చేయండి. మీ పార్టీ వర్గాలు మీరు నియంత్రించుకోండి. అలాగే ముఖ్యంగా రాయలసీమ యువతకు చెప్తున్నాను, ఇలాంటి తప్పులు జరిగినప్పుడు, ఆధిపత్యపు అహంకారంతో దాడులు చేస్తున్నప్పుడు నిజంగా మీరు ఎదుర్కోండి, మేము అండగా ఉన్నాం మీకు.
కడప రిమ్స్లో ఎంపీడీఓను పరామర్శించిన అనంతరం పవన్ రోడ్డు మార్గంలో రాయచోటి మీదుగా గాలివీడుకు చేరుకున్నారు. అక్కడ ఎంపీడీఓ కార్యాలయాన్ని పరిశీలించారు. దాడి ఘటనను సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. అందరూ ధైర్యంగా ఉండాలని భరోసా ఇచ్చారు. వైసీపీ నాయకులకు ఎవరూ భయపడవద్దన్నారు.